నమస్తే మిత్రులారా, గ్రూప్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో, గ్రూప్ 1 కావచ్చు, గ్రూప్ 2 కావచ్చు, గ్రూప్ 3 కావచ్చు, అదే రకంగా మెటీరియల్ కావాలని ఎవరైతే ఎదురు చూస్తున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో, టీఎస్ బీసీ స్టడీ సర్కిల్స్ ఏవైతే ఉన్నాయో, 12 బీసీ స్టడీ సర్కిల్స్ ఉన్నాయి మనకు. దాంట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్, అదేవిధంగా మెటీరియల్ అనేటువంటిది ప్రొవైడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. దానికి సంబంధించినటువంటి మనకు అప్లై డేట్ అనేటువంటిది రావడం అనేటువంటి జరిగింది. ఒకసారి చూసినట్లయితే ఓపెనింగ్ ఆఫ్ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 8/1/2024. అదేవిధంగా last date for online registration 20/1/2024. Selected candidate list అనేటువంటిది 22వ తారీఖు. అదేవిధంగా సర్టిఫికేట్ వెరిఫికేషన్ 23వ తారీఖు నుంచి 25వ తారీఖు వరకు ఉంటుంది. The coaching starts from 1/2/2024, ఫిబ్రవరి నుంచి కోచింగ్ అయితే స్టార్ట్ కావడం అనేటువంటి జరుగుతుంది. క్వాలిఫికేషన్, దీనికి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ అయితే డిగ్రీ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఇప్పుడు అంటే మీరు గ్రూప్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతూ ఉన్నారో ఒక మంచి మెటీరియల్ కావచ్చు, దానికి సంబంధించినటువంటి ఫ్రీ కోచింగ్, ఎవరైతే మేము తీసుకోలేము కోచింగ్ మాతోటి కాదు అనేటువంటి కాన్సెప్ట్ ఎవరైతే ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. అదే రకంగా దీనికి సంబంధించినటువంటి క్రైటీరియా, ఎలిజిబిలిటీ ఏముంటుంది అనేటువంటిది ఒకసారి చూసినట్లయితే మనము, the candidate maximum family income shall be 5 lakhs మాత్రమే ఉండాలండి. అదే రకంగా దీంట్లో అయితే మనకు 33% ఉమెన్స్ అనేటువంటిది ఉంటుంది. దాదాపుగా మనందరికీ తెలుసు, బీసీ వాళ్ళకైతే 75% సీట్లు ఉంటాయి. అదేవిధంగా షెడ్యూల్ క్యాస్ట్ వాళ్ళకు 15% ఉంటుంది. అదేవిధంగా షెడ్యూల్ ట్రైబ్స్ వాళ్ళకు 5% ఉంటుంది. మిగతా వాళ్ళు అదర్స్ ఎవరైతే ఉన్నారో 5% ఉంటుంది. ఈబీసీ కావచ్చు, ఆర్ఫన్స్ కావచ్చు. అదే రకంగా the candidate must upload SSC, intermediate, degree certificate, caste certificate, income certificate and Aadhaar. ఇవన్నీ కూడా మనము కంపల్సరీగా అప్లోడ్ చేయాలి. Person who is a regular student in any course or already working in any post in any cadre is not eligible for the coaching. అంటే ఇక్కడ చూడండి, మీరు రెగ్యులర్గా స్టూడెంట్ ఉంటే మాత్రం ఎలిజిబిలిటీ లేదు. ఒకవేళ ఏదన్నా పోస్ట్ అంటే ఏదన్నా వర్కింగ్ చేస్తూ ఉన్నట్టయితే తప్పకుండా మీరు కూడా ఎలిజిబిలిటీ కాదు. కాబట్టి చదువుతున్న వాళ్ళు, అదే అంటే డిగ్రీ అయిపోయిన వాళ్ళు ఉండాలి మొత్తానికైతే. అదే the candidates who availed the free coaching previously, అంటే ఇంతకుముందు ఎవరైనా కోచింగ్ తీసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా వాళ్ళు కూడా ఎలిజిబిలిటీ లేదు. అదేవిధంగా TSBC study circle are not eligible, study material will be provided. కాబట్టి మీరు ఎవరైతే ఇంతకుముందు కోచింగ్ తీసుకున్నారో వాళ్ళు మాత్రం ఎలిజిబిలిటీ లేదు. మోడ్ ఆఫ్ సెలెక్షన్ ఒకసారి చూసినట్లయితే మనము, the final selection will be based on the marks obtained in the degree examination and reservation and availability of seats district wise in that particular study circle. కాబట్టి డిస్ట్రిక్ట్ వైజ్గా ఉంటుంది. మీకు వచ్చినటువంటి మార్క్స్ ఆధారంగానే వాళ్ళు చూజ్ చేసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉన్నారో 100% ఈ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఎందుకంటే ఫ్రీ మెటీరియల్ కూడా రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది మనకు. కాబట్టి మీరు ఉపయోగించుకోండి, అప్లై చేసుకోండి. తప్పకుండా వీటన్నింటిని కూడా మనమైతే ఈ అవకాశాన్ని వినియోగించుకొని తప్పకుండా మెటీరియల్ అయితే చాలా మంచిగా ఉంటుందండి. కాబట్టి ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఏం అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.